కాంగ్రెస్ పార్టీని ఏరు కోరి ఎంచుకొని మరీ ఓట్లు వేసి ప్రభుత్వంలో తీసుకొచ్చిందో, ఆరు గ్యారంటీలు ఇస్తే నాలుగు వందల ఇరవై వాగ్దానాలు చేస్తే ప్రజలు ఆశపడి ఎంతో నమ్మకంతోనే కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడం జరిగింది. వాళ్ళు ఇచ్చినటువంటి హామీల్లో ప్రముఖమైనటువంటివి నిరుద్యోగ యువత కోసం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారు, నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, రెండు లక్షల పోస్టులతో కూడుకున్నటువంటి నోటిఫికేషన్స్ ఇస్తామన్నారు, మెగా డిఎస్సి ద్వారా యాభై వేల టీచర్ల పోస్టులు వేస్తామన్నారు, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ప్రభుత్వ పరీక్షలన్నీ ఉచితంగా నిర్వహిస్తామన్నారు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు డిఏలు అన్నారు, పిఆర్సీలు అన్నారు. ఈ రకంగా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు రాస్తే రామాయణం అవుతుంది, చదివితే భారతం అవుతుంది. మరి అలాంటి ప్రభుత్వము ఈరోజు ఐదు నెలలు గడిచినా కూడా ఏ ఒక్క హామీని కూడా సంపూర్ణంగా అమలు చేయలేదు. కాబట్టి తప్పకుండా ప్రజల పక్షాన, నిరుద్యోగుల పక్షాన, విద్యా మూడు రాష్ట్రాల సరిహద్దుల పరిధిలో ముప్పై నాలుగు శాసనసభ నియోజకవర్గ వర్గాల పరిధిలో జరుగుతున్నటువంటి ఈ వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల నియోజకవర్గంలో ప్రచారం ఇప్పటికే ఊపందుకున్నది. అనేక నగరాలు, పట్టణాలు తిరుగుతూ ఈరోజు మిర్యాలగూడ చేరుకోవడం జరిగింది. మిర్యాలగూడ ఎంతో చైతన్యవంతమైనటువంటి ప్రదేశం ఇది. మన రాష్ట్ర జీడిపికి కూడా ఎంతో కాంట్రిబ్యూట్ చేస్తున్నటువంటి ఒక ప్రాంతం ఇది. మంచి నైపుణ్యం కలిగినటువంటి వాళ్ళు, విద్యావంతులు, వ్యాపారస్తులు ఎలా ఉన్నటువంటి ప్రాంతం ఇది. మిత్రులారా, పట్టభద్రుల ఎన్నిక సాధారణ ఎన్నికలతో పోలిస్తే చాలా భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే ఈ ఎన్నికలో కేవలం విద్యావంతులు, మేధావులు మాత్రమే ఓట్లు వేస్తారు. వాళ్ళు ఒక విజ్ఞతతో, విచక్షణతో, వివేకంతో ఎంతో ఆలోచించి సమాజం అనేటువంటి ఒక కోణంలో ఓట్లు వేసి తీర్పునిస్తే ఆ తీర్పు ఎప్పుడు కూడా సమాజానికి ఒక దిక్సూచిగా నిలుస్తూ ఉంది. ఒక చుక్క రామయ్య గారు కానీ, ఒక ప్రొఫెసర్ నాగేశ్వరరావు కానీ, డాక్టర్ రా డాక్టర్ రాజేశ్వరరావు గారు కానీ, ఎల్ఎస్ రాజు కానీ, రామచంద్రరావు గారు కానీ, లేకపోతే దిలీప్ కుమార్ గారు కానీ, లేదా పల్లా రాజేశ్వర రెడ్డి గారు కానీ, వాళ్ళు పార్టీలు వేరు కావచ్చు, ఏ పార్టీకి చెందిన వారైనా పంపరు. పెద్దల సభను బూతుల సభగా మార్చే అవకాశం ఉంది కొంతమంది వస్తే. కాబట్టి పెద్దల సభ పెద్దల సభగానే ఉండాలి తప్ప పెద్దల సభ బూతుల సభగా మారకూడదు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మీ అందరికీ తెలుసు ఈ రాష్ట్రంలో ఏ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిందో. కానీ ఒకవేళ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఓడిపోయినా ఆ ప్రభుత్వానికి వచ్చేటువంటి ముప్పు ఏం లేదు, ఆ ప్రభుత్వం ఐదేళ్ళు కొనసాగుతుంది. కానీ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నన్ను గెలిపిస్తే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల మీద, నాలుగు వందల ఇరవై హామీల మీద, నిరుద్యోగ భృతి మీద, జాబ్ క్యాలెండర్ మీద, రెండు లక్షల జా పోస్టుల మీద, డిఏ మీద, పిఆర్సీల మీద, అన్నిటి మీద తెలంగాణ ప్రజల పక్షమై, విద్యావంతుల పక్షమై, గ్రాడ్యుయేట్ల పక్షమై, నిరుద్యోగుల పక్షమై, బీఆర్ఎస్ పక్షమై, తెలంగాణ పక్షమై తప్పకుండా గలమెత్తుతాం, గొంతెత్తుతాం, గర్జిస్తాం, పోరాడుతాం. ప్రభుత్వం యొక్క మెడలు వంచి తప్పకుండా ప్రజలకు న్యాయం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. నేను ఒక బిట్స్ పిలాని గ్రాడ్యుయేట్ని, ఒక గోల్డ్ మెడలిస్ట్ని, అనేక సమస్యల మీద గత పదేళ్ళు కొట్లాడినటువంటి వాడిని, సంపూర్ణమైనటువంటి అవగాహన ఉంది. నాకు ఒక అవకాశం ఇస్తే అది ఒక విద్యావంతునికి అవకాశం ఇచ్చినట్టు, నాకు ఒక అవకాశం ఇస్తే ఒక యువకుడికి అవకాశం ఇచ్చినట్టు, నాకు ఒక అవకాశం ఇస్తే తెలంగాణ వాణిని వినిపించేటువంటి వాడికి అవకాశం ఇచ్చినట్టుగా భావించి దయచేసి నాకు అవకాశం కల్పించాల్సిందిగా నేను కోరుతున్నా. చాలా మంది ప్రశ్నించే గొంతు, ప్రశ్నించే గొంతు, ప్రశ్నించే గొంతు. సీరియల్ నెంబర్ మూడులో నా పేరు ఉంటుంది, anugula rakesh reddy అని. దాని పక్కన బాక్స్లో ఒకటి అనేటువంటి సంఖ్య వేసి మీరు దయచేసి నన్ను ఆశీర్వదించండి. మిర్యాల గూడలో చాలా అభివృద్ధి జరిగింది, ఇంకా అభివృద్ధి జరగాల్సినటువంటి అవసరం ఉంది. నాకు ఒక అవకాశం ఇస్తే తప్పకుండా మిర్యాలగూడ అభివృద్ధిలో నేను సైతం పాలు పంచుకుంటా. ఆ మిగిలిపోయినటువంటి పనుల్లో కొన్ని కనుక మేము పూర్తి చేస్తాము. తప్పకుండా ఇక్కడ గ్రంథాలయం కానీ, ఇక్కడ ఇంకా ఇతరత్ర నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశాలు కానీ, ఈ గ్రౌండ్లో ఉన్నటువంటి జిమ్ సంబంధించినటువంటి పరికరాలు కానీ, వీటన్నిటి విషయంలో తప్పకుండా మేము చొరవ తీసుకుంటాం. మిర్యాలగూడ పట్టణాన్ని, నగరాన్ని మరింత ముందు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా.